శ్రీమతి సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ జన్మదిన వేడుకలు జమ్మికుంట పట్టణంలోని అంబేద్కర్ చౌక్ ఘనంగా నిర్వహించారు. సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ జన్మదిన వేడుకల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షులు మొలుగురి సదయ్య ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా రుణమాఫీ అయిన రైతు బుర్ర కుమార్ గౌడను మరియు మదన్ రావు రైతుకు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సాయిని రవి, పొనకంటి రవి, పూదారి శివగౌడ్, కౌన్సిలర్ పొనగంటి రాము, మహిళా ప్రెసిడెంట్ రేణుక స్వప్న, నాయకులు దొగ్గల భాస్కర్, ఆకుల సంపత్ తదితరులు పాల్గొన్నారు.
నాయకురాలు, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ బ్లాక్ బి ఆధ్వర్యంలో జమ్మికుంట అంబేద్కర్ చౌరస్తాలో కేక్ కట్ చేసి జన్మదిన కార్యక్రమం ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకే వారి పుట్టినరోజు సందర్భంగా ఏది ఏమైనా తెలంగాణ ప్రజల కోరిక నెరవేరుస్తా అని, తెలంగాణ ఇస్తానని చెప్పి తెలంగాణ ఇచ్చిన ఘనత తల్లి సోనియా గాంధీకే చెందిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక జమ్మికుంట పట్టణంలో బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా నందు కేక్ కట్ చేసి, అదేవిధంగా ఆరు గ్యారంటీలు ఏవైతే అమల్లోకి వచ్చినాయో అమలు లబ్ధిదారులందరికీ కూడా కొంతమందికి సన్మాన కార్యక్రమం కూడా బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ప్రదాత్రి, తెలంగాణ తల్లి సోనియమ్మ ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని ఆ భగవంతుడిని, అదేవిధంగా ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చినందుకు తెలంగాణ పండుగ నిర్వహించుకోవాల్సినటువంటి సందర్భం ఉన్నది ఆమె యొక్క జన్మదినాన్ని అనే విషయాన్ని తెలియజేస్తూ.
ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు, మన తెలంగాణ ప్రధాని శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు మన తెలంగాణలో పక్కనున్న ఆంధ్ర రాష్ట్రంలో కోల్ అధికారాన్ని కోల్పోయినా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందనంటే అది కేవలం సోనియా గాంధీ గారి ధైర్యం. ఆ ధైర్యశాలి ఉన్నది కనుకనే మనకు ఈరోజు తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. తల్లి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు యావత్ దేశవ్యాప్తంగా జరుపుకోవడం చాలా సంతోషం.
నా పేరు బుర్ర కుమార్ గౌడ్. నేను లక్ష యాభై వేల రూపాయలు జమ్మికుంట సొసైటీలో తీసుకున్నాను. కాంగ్రెస్ పార్టీ వల్ల మాకు రుణమాఫీ లక్ష యాభై వేల రూపాయలు జరిగింది. ఉన్నప్పుడు మాత్రం రుణమాఫీ రుణమాఫీ అన్నాడు కానీ చేయలేదు. మా కుటుంబంలో మా తమ్మునికి జరిగింది రుణమాఫీ, నాకు జరిగింది, మా అమ్మకు సుధా జరిగింది, మూడు ముగ్గురికి జరిగింది మొత్తం.